ముందుగా గౌడ సోదరులందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అలాగే కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి మీరందరూ కృతజ్ఞత తెలియజేస్తూ మరి ఇప్పుడు పాలాభిషేకం చేశారు. అలాగే ర్యాలీ చేసుకుంటూ వచ్చి తాడి చెట్టుకి మరి పూజలు చేసుకుని మరి మీ యొక్క సంఘీభావాన్ని తెలియజేసినందుకు ముందుగా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఇవాళ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ సాధించిన తర్వాతే బడుగు బలహీన వర్గాలకి ఈ రాష్ట్రంలో ప్రాధాన్యతనివ్వడం జరిగింది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నటువంటి వర్గాలు ఏమైనా ఉన్నాయంటే గౌడ సోదరులు అందరూ కూడా మొదట మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీతో ఉన్నారనేది ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా లెక్క చేయకుండా నిలబడి మరి మొన్న ఎన్నికల్లో అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించుకున్నారు. దానికోసమే ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీకి ఈరోజు బ్రాందీ షాపుల్లో ఇవాళ దాదాపు మూడు వందల డెబ్బై దగ్గర దగ్గర షాపులు మనం ఈరోజు యాభై శాతం రాయితీతో ముఖ్యంగా మన కల్లుగీత కార్మిక సోదరుకి ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వర్గాలుగా ఉన్నారు. గౌడ, శ్రీశైన, యాత, శెట్టిబలిజ, ఈడిగ. మరి వీళ్ళందరికీ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం పెన్షన్లు ఇస్తున్నాం. అదే కాకుండా ప్రమాదం జరిగితే ప్రమాద బీమా కూడా కల్పిస్తున్నాం. అలాగే మనం ఏదైనా చెట్టు మించి పడిపోయినప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి సహాయ సహకారాలన్నీ కూడా అందించడం కూడా జరుగుతుంది. మరి ఈరోజు వృత్తి చాలా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి మీరు చెప్పిన దాని మీదట తప్పకుండా దీని మీద పరిశీలన చేసి ఎలా మనం దీన్ని మీకు సహాయం చేయగలుగుతాం ఖచ్చితంగా చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను హామీ ఇస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి పరిష్కారం చేయడానికి తప్పకుండా కృషి చేస్తాం. మరి అదేవిధంగా మరి రాబోయే కాలంలో ఇంకా మరిన్ని ప్రభుత్వానికి మీరు చేసినటువంటి తాడి చెట్టుకు పూజ చేసి ఆ తాడి చెట్టుని మీరు భగవంతుని కోరుకోండి. ప్రభుత్వం కష్టాలన్నీ పోవాలి, ఇంకా ఎక్కువ డబ్బులు రావాలి, మనందరికీ అవన్నీ పంచాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
గౌడ సోదరుల ఐక్యత, గౌడ సోదరుల ఐక్యత, గౌడ సోదరుల ఐక్యత.
అలాగే ఈ కార్యక్రమానికి జనసేన నాయకులు, బీజేపీ నాయకులు కూడా మద్దతు ఇచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి సంఘాలు కూడా ఇది పెద్ద ఎత్తున ప్రజల్లో తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ప్రభుత్వం చాలా ఇప్పుడు మీకు ఇచ్చినటువంటి మూడు వందల నలభై షాపుల వల్ల కానీ, ఇప్పుడు రాబోయే బారులో ఇచ్చే టెన్ పర్సెంట్ వల్ల కానీ కొంత ప్రభుత్వానికి ఆదాయం తగ్గిన మన సోదరులు అభివృద్ధిలోకి రావాలనేది ప్రభుత్వం యొక్క ఆకాంక్ష. దానిలో ఇది ఒక చిన్న చిరు చిరు అవకాశం ఇస్తున్నారు. ఇంకా రాబోయే కాలంలో మరింత అవకాశాలు, విదేశాల్లో చదువుకుంటా కూడా ఆ రోజు డబ్బులు ఇప్పించాం.
అదేవిధంగా కార్పొరేషన్ రాబోతున్నాయి, కార్పొరేషన్ నుంచి కూడా లోన్ ఇప్పిద్దాం. అలాగే నీరా, ఇప్పుడు ఏదైతే కళ్ళు నుంచి నీరా తీసే కార్యక్రమాల గురించి కూడా అధ్యయనం చేస్తున్నాం. మనకి మన గురుమూర్తి గారిని దాని కార్పొరేషన్ చైర్మన్గా ఏర్పాటు చేయడం జరిగింది. డెఫినెట్గా ఏదైతే ఐదు సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసి ముందుకు తీసుకెళ్దామని తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, నమస్కారం.
గౌడ సోదరుల ఐక్యత, గౌడ సోదరుల ఐక్యత.